వినాయకుడి చేతికి చిక్కిన మాయాబ్రాహ్మణుడు. మాయలో మునిగిన బ్రాహ్మణుడు విష్ణుదత్తుడు అనే బ్రాహ్మణుడు చిన్నప్పటి నుంచే వేదాలు నేర్చుకున్నాడు. కాని భక్తికి బదులుగా మంత్రబలంపై ఎక్కువ ఆసక్తి పెంచుకున్నాడు. మంత్రశక్తితో నేనే శక్తిమంతుడ్ని, నా దగ్గర ఉన్న విద్య వల్ల నేనెవరినైనా వశం చేసుకోగలను అని గర్వపడేవాడు. ప్రతిరోజూ అతను తన మాయాజాలంతో ప్రజలను భయపెట్టి వారిని మోసం చేసేవాడు. ఒక్కసారి అతనిని చూస్తే వారు భయంతో కుదేలయ్యేవారు. మాయతో ధనం, బంగారం పొందుతూ రాజకీయులకు ప్రభావం చూపించే స్థాయికి వెళ్లిపోయాడు. వినాయకుడిపై మాయ ప్రయోగమొకరోజు తన శక్తికి అసలైన పరీక్ష పెడదామనుకున్నాడు. ఇంతకాలం సామాన్యులను మోసగించాను, కాని ఇప్పుడు దేవుళ్లను కూడా వశం చేసుకోవాలని ఉంది. ముందు వినాయకుడిని నా మాయలో పడదామా అని నిర్ణయించుకున్నాడు. అతను శివుడిని పూజించి ఒక బలమైన మంత్రాన్ని సాధన చేశాడు. ఓ మహాశక్తి, గణపతిని నా వశం చేయించు అని శపథించాడు. ప్రత్యేక పూజలతో మంత్రాన్ని సిద్ధం చేశాడు. తన తపస్సు సఫలమైందనుకొని ఆ మంత్రాన్ని వినాయకుడిపై ప్రయోగించాడు. మాయ తిరగబడింది. కాని ఆ క్షణమే ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. ఆ మంత్రం గణపతిని ప్రభావితం చేయలేదు. బదులుగా విష్ణుదత్తుడిపైనే మాయ తిరగబడింది. అతని చేతులు పిడికిలిలా మారిపోయాయి. శరీరం సన్నగా మారిపోగా కాళ్లు కదలనివ్వలేదు. ఒక్కసారిగా అతని మంత్రబలం అప్రయోజనంగా మారిపోయింది. ఆహారం తినలేరు, నీళ్లు తాగలేరు, ఏదీ చేయలేరు. విష్ణుదత్తుడు భయంతో గణపతిని చూశాడు. వినాయకుడు చిరునవ్వుతో చూస్తూ కళ్లలో విశాలమైన కరుణను చూపించాడు. క్షమాపణ, గణపతి అనుగ్రహం. విష్ణుదత్తుడు తన పొరపాటు గ్రహించాడు. హే గణపతి, నేనెంతో అహంకారంతో మాయను వాడుకున్నాను. కాని మాయతో సంపద కూడబెట్టడం మూర్ఖత్వం. సత్యం, ధర్మం ఉంటేనే ఆనందం కలుగుతుంది అని భక్తితో ప్రార్థించాడు. వినాయకుడు సంతోషంగా చిరునవ్వి అతని శాపాన్ని తొలగించాడు. ఓ విష్ణుదత్త, మంత్రబలం లోకహితం కోసం వాడాలి. ధర్మానికి విరుద్ధంగా మాయాజాలాన్ని వాడితే అది తిరగబడుతుంది. ఆ రోజు నుంచి విష్ణుదత్తుడు మారిపోయాడు. మాయా మోసాలను విడిచి నిజాయితీతో జీవించాడు. వినాయకుని కృపతో ప్రజల విశ్వాసాన్ని తిరిగి పొందాడు. ఈ కథ మాకు చెప్పే సందేశం, మాయాజాలంతో కాదు, మంచితనంతోనే మనం నిజమైన ఆనందాన్ని పొందగలం.